అయ్యప్ప భక్తులపై లాఠీచార్జ్. శబరిమలలో మరోసారి తీవ్ర ఉద్రిక్తత. క్యూ లైన్లలో గంటల తరబడి పడిగాపులు. పుణ్యక్షేత్రమైన శబరిమలలో మరోసారి తీవ్ర ఉద్రిక్తత నెలకొన్నది. ఇప్పటికే భక్తుల రద్దీ పెరగడంతో మౌలిక సదుపాయాలు కరువయ్యాయి. క్యూ లైన్లలో గంటల తరబడి నిల్చోవస్తుందని, దర్శనానికి సుమారు 10 గంటలకు పైగా పడుతుందని ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి నుంచి శబరిమల మార్గమధ్యలో అయ్యప్ప స్వాములను పోలీసులు నిలిపివేశారు. తాళ్లను కట్టి ఆ భక్తులను గంటల తరబడి క్యూలోనే నిల్చోబెట్టారు. చిన్న పిల్లలు ఉన్నారని ఎంతసేపు ఇలా ఉండాలంటూ భక్తులు అసహనంతో పోలీసులు నిలదీయడంతో ఆందోళన చెలరేగింది. పోలీసుల పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అయ్యప్ప భక్తులపై లాఠీచార్జ్ చేశారు. ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు కనీసం మంచినీళ్లు కూడా అందించడం లేదని అయ్యప్ప స్వామి భక్తులు ఆవేదన చేస్తున్నారు. కొన్ని రోజులే ఈ అయ్యప్ప స్వామికి సంబంధించి 42 రోజులు దీక్ష చేసినటువంటి స్వాములపై అక్కడ కేరళకి సంబంధించినటువంటి పోలీసులు అయితే లాఠీచార్జ్ చేయడం, అక్కడ ఎంత అయ్యప్ప స్వామి మాలలో ఉన్నటువంటి మాలధారణ చేసుకున్నటువంటి వారిని చీప్గా తీసేసి పక్కకు దొబ్బేసే ప్రయత్నం అక్కడ జరుగుతుంది. ఎందుకంటే నేను ఒకసారి నేను అయ్యప్ప స్వామి మాల భక్తునిగా శబరిమల వెళ్ళినప్పుడు మాకు కూడా ఎదురైనాయి. కాకపోతే ఇదొక సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి సిపిఐ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం అక్కడ ఉన్నది. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే తెలుసు, హిందూ దేవి దేవతల మీద అటాక్ చేసే పర్వం చేపిస్తారు వాళ్ళు. దేవీ దేవతలకు అక్కడ రీసెంట్గా ఒకటి ఏమైందంటే ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి దానికి ప్రత్యేక బస్సులు పెట్టినారు. బస్సులు పెట్టి అక్కడ ఇదైతే కేరళకు సంబంధించినటువంటి స్వాములు కానీ అదేవిధంగా స్వాములు కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళు ఇరకాటంలో పోతూ ఉన్నారు. ఇక్కడ పూర్తిగా హిందూ దేవీ దేవతల మీద అరాచకం చేస్తూ ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం. మరి ఎందుకు అక్కడ సిపిఐ అంటే గతంలో కొన్ని రోజుల కింద చూసాం, ఎస్ఎఫ్ఐకి సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎస్ఎఫ్ఐకి సంబంధించినటువంటి వాళ్ళు గవర్నర్ కూడా వార్నింగ్ ఇస్తే ఆయన గవర్నర్ స్వీకరించి అన్ని ప్లాన్లు క్యాన్సిల్ చేసుకొని వాళ్ళు ఏడైతే ఉండొద్దు నువ్వు ఎట్లొస్తావో చూస్తామన్న కాడ ఆయన వచ్చినటువంటి పరిస్థితి. అరాచకం జరుగుతూ ఉంది. ఇక్కడ కనీసం మంచినీటి వసతి కూడా లేదంట. 42 రోజులు దీక్ష చేసి నిజాయితీగా వాళ్ళన్నిటిని వాళ్ళు వదిలేసి దేవుడే మాతో ఉన్నారు అనుకోండి, 42 రోజుల దీక్ష చేస్తే ఆడికి పోయి లాఠీ చార్జీలలో దెబ్బలు తింటా ఉన్నారు. అక్కడ దీనిపై కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రజలారా. తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి హైందవ సోదరులందరూ దీనిపై ప్రశ్నించాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది. కానీ అక్కడ పబ్లిక్ కూడా ఎక్కువ శాతంగా పోయేది తెలంగాణ రాష్ట్రం నుంచే. తెలంగాణ రాష్ట్రం నుంచే ఎక్కువ శాతం పోతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పోయాల్సిన అవసరం ఉంది. కానీ అక్కడ ఎలాంటి వసతులు లేవంట. కావాలని మరి గవర్నమెంట్ చేస్తూ ఉందా లేకపోతే ఏం చేయాలనే ఆలోచనలో ఉన్నది అనేది తెలవాల్సింది. మృత్యు విలాపం. అర్ధరాత్రి చైనాలో భారీ భూకంపం, 116 మంది మృతి, 400 పైగా క్షతగాత్రులు. వాయువ్య చైనాలోని గన్స్ కింగ్ హై ప్రావిన్స్లలో నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత భారీ భూకంపం సంభవించింది. దీంతో వేలాది భవనాలు ఒక్కసారిగా నేలమట్టమయ్యాయి. ఈ ప్రమాదంలో దాదాపు 116 మంది ప్రాణాలు విడిచారు. 400 పైగా నిన్న భారీ భూకంపం అంటూ కూడా దిశ డైనమిక్ రాసుకుంటూ వచ్చింది. చైనాలో వాయువ్య చైనాలోని గన్స్ కింగ్ హై ప్రావిన్స్లలో జరిగిందంట. దాదాపు 116 మంది ప్రాణాలు కోల్పోయారు. 400 మంది పైగా కొంచెం వారి ఆత్మకు శాంతి కలగాలని కూడా YRTV Telangana నుంచి కోరుకుందాం.